హాయ్ వ్యూవర్స్, రెండు వేల ఇరవై రెండులో ప్రభాస్ నుంచి వచ్చిన రాధేశ్యామ్ రిలీజ్ తర్వాత ఆయన లైనప్ చూసినట్టయితే మరే ఇతర హీరో కూడా ప్రభాస్కి దరిదాపుల్లో లేరని చెప్పుకోవాలి. రాధేశ్యామ్ రిలీజ్ తర్వాత ఆదిపురుష్, సలార్, కల్కి ఇవన్నీ కూడా రిలీజ్ అయ్యాయి. ప్రతిదీ కూడా పాన్ ఇండియా ప్రాజెక్టే, ప్రతిదీ కూడా లార్జర్ దెన్ లైఫ్ సబ్జెక్ట్ ఉన్న సినిమానే. ఇక దాని తర్వాత Raja Saab, Spirit, Fauji, కల్కి టూ, సలార్ టూ ఇవన్నీ కూడా మేకింగ్లో ఉన్నాయి. మరికొన్ని ప్రాజెక్ట్స్ కూడా పట్టాలెక్కడానికి సిద్ధంగా ఉన్నాయి. సో Prabhas fans కోసం నిరంతరాయంగా ఎలాంటి గ్యాప్ లేకుండా ఇలా కష్టపడుతున్న సమయంలో ఖచ్చితంగా కాస్త గాయాలకి గురయ్యే అవకాశం ఉంటుంది. మనకు తెలుసు, బాహుబలి చిత్రీకరణ సమయంలో, సాహో చిత్రీకరణ సమయంలో, కల్కి అలానే సలార్ ఈ చిత్రీకరణ సమయంలో కూడా ప్రభాస్ గాయాల పాలై గాయాలతోనే షూటింగ్ని పూర్తి చేశారు. మనందరికీ తెలుసు ప్రభాస్ కొన్ని స్టంట్స్ డూప్ లేకుండా చేస్తారు. సో ఫౌజీ అనే ప్రాజెక్ట్ ప్రస్తుతం ప్రభాస్ చేతుల్లో ఉంది. దానికి డైరెక్టర్ Hanu Raghavapudi. ఆ ఫౌజీ ఫస్ట్ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. ఇప్పుడు సెకండ్ షెడ్యూల్ నడుస్తుంది. సెకండ్ షెడ్యూల్లో ఒక భారీ సెట్లో ఒక స్టంట్ చేస్తున్న సమయంలో ప్రభాస్ చీలమండ గాయానికి గురైనట్టు సమాచారం. సో అందుకారణంగా జనవరి మూడో తారీఖున రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మూడో తేదీన జపాన్లో రిలీజ్ కాబోయే కల్కి చిత్ర ప్రమోషన్స్లో కూడా ప్రభాస్ పాల్గొనట్లేదని సమాచారం. సో ఓవరాల్గా ప్రభాస్ ఈ గాయం కారణంగా కంప్లీట్ రెస్ట్ మోడ్లో ఉన్నారు. అయితే ఫ్యాన్స్ కోరుకునేది ఏంటంటే ప్రభాస్ త్వరగా ఈ గాయాల నుంచి కోలుకొని తాము ఎంతగానో వెయిట్ చేస్తున్న స్పిరిట్ కానీ Raja Saab కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయాలని కోరుకుంటున్నారు. ప్రభాస్ ఖచ్చితంగా త్వరగా ఈ గాయం నుంచి కోలుకోవాలని చెప్పి సోషల్ మీడియా అంతా కూడా Prabhas fans అందరూ గెట్ వెల్ సూన్ ప్రభాస్ అన్న అని చెప్పి కామెంట్స్ పెడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇక ఫౌజీ గురించి అప్డేట్ చూసినట్టయితే ఫౌజీకి Hanu Raghavapudi డైరెక్టర్. ఆయన సినిమాల్లో పాటలు ఎంత బాగుంటాయో తెలుసు, హీరోయిన్స్ కూడా అంతే బాగుంటారు. ఈ సినిమాలో ఇమాన్వి హీరోయిన్, ఆమె డెబ్యూ మూవీ ఇదే. అండ్ ఈ చిత్రానికి విశాల్ శేఖర్ మ్యూజిక్ డైరెక్టర్. మనందరికీ తెలుసు Sitaramam, Hanu Raghavapudi previous movies అవన్నీ కూడా మంచి musical hits. So Fauji movie కూడా మంచి మ్యూజికల్ హిట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చాలామంది Prabhas fans అయితే నమ్ముతున్నారు. సో ఓవరాల్గా ప్రభాస్ గురించిన లేటెస్ట్ అప్డేట్ ఇది. Get well soon Prabhas.